Hello friends, అందరికీ నమస్తే అండి. ఈరోజు సర్వపిండి మనము అమెరికాలో ఎలా చేస్తారో, ఎలా చేశానో చూపిస్తాను. పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర అది మిక్సీలో కొంచెం క్రష్గా చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ కాకుండా కొద్దిగా క్రష్ అవుతే చాలు. ఇది చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఏంటంటే మిగతా వాటిని కూడా మనము అంటే అన్నీ రెడీగా చేసుకోవాలి. పల్లీలు పై పొట్టు తీసి రెండు ఒక్కలుగా చేసుకోవాలి. కొంచెం నువ్వులు, శనగపప్పు ఇది కూడా. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి కూడా మనం పక్కన పెట్టుకోవాలి. దీని ఇవి మనము మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నాక అవి కూడా రెడీ చేసుకున్నాక దీంట్లోకి రైస్, ఈ రైస్ ఫ్లోర్ కూడా ముఖ్యంగా దీంట్లోకి కొన్ని ఇలా కాజుపప్పులు వేసుకోండి, భలే రుచిగా ఉంటుంది. నేను ఇలా కొత్తగా ట్రై చేశాను అన్నమాట. వేసుకుంటుండొచ్చు ఎవరైనా, కానీ ఇలా వేస్తే బాగుంటుంది అని ఒక చిన్న ఐడియా వచ్చింది, వేసాను, చాలా బాగుంది. అన్నీ మనము బియ్యపిండిలో వేసి కలిపి ముద్ద చేసుకోవాలి. చక్కగా ఉప్పు సరిపడా వేసుకోండి, ఎందుకంటే ఉప్పు ఎక్కువ కావద్దు. కొంచెం పిండి రుచి చూస్తే ఉప్పు తెలిసిపోతుంది. తర్వాత ఒక ప్యాన్కి కొంచెం ఆయిల్ రుద్దాలి. రుద్దినాక మనము ఈ ముద్దను తీసుకుని వెడల్పుగా నొక్కి పెట్టుకోవాలి. ఎంత పల్చగా వస్తే అంత క్రిస్పీగా వస్తాయి అన్నమాట. లావుగా వస్తే అంటే కొంచెం మెత్త మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా పల్చగా చేసుకొని చిన్న చిన్న గుంటలు చేసుకొని వీటికి దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనము అంటే మనం మామూలుగా పప్పు చెక్కలు అవి ఇవి చేస్తే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది కదా. ఈ సర్వపిండి ఏంటంటే ఇదొక రుచి, దీనికి నూనె తక్కువ, రుచి ఎక్కువ, అలా చేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇలా నేను చేసిన చాలా రుచిగా వచ్చింది. ఏంటంటే అమెరికాలో మన తెలుగు సాంప్రదాయాలు, తెలుగు వంటకాలు అందరికీ వంట పట్టదు, రా అంటే చేయడానికి టైం ఉండదు, అంత బిజీ లైఫ్. ఇక్కడ మా అమ్మాయి ఇంట్లో చేశాను, చాలా బాగున్నాయి. మరి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇక్కడ అమెరికా వాసులైనా ఇండియన్ వాసులైనా ఎవరైనా సరే ఇలా చేసి ట్రై చేస్తే చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది కూడా. ఇదండి. Thank you, thank you so much అండి ఈ వీడియో పూర్తిగా చూసినందుకు.